నమస్తే. ప్రజెంట్ మనం కృష్ణగిరి క్షేత్రం పైన ఉన్నాము. సో ఇక్కడ ఆ కృష్ణానంద స్వామి గారి దగ్గరికి చాలామంది భక్తులు కూడా ఇక్కడ వేల సంఖ్యలో వస్తున్నారు ఈరోజు. అండ్ ప్రతి సోమవారం ఆదివారం కూడా వేల సంఖ్యలో వస్తారు. సో స్వామివారి భక్తులు కూడా ఒకరు వచ్చారు. ఒకసారి ఆయన కూడా ఆయన అనుభవాన్ని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో దీనికంటే ముందు ఈయన అంటే ఎన్నో గుళ్ళు కూడా కట్టించిన దాఖలాలు కూడా ఉన్నాయి. అండ్ ఇప్పటివరకు ఇటు శివాలయాలు, అమ్మవారి గుళ్ళు కూడా చాలా కట్టించారట. సో ఆ ఒక్క విషయాన్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా ఈ యొక్క క్షేత్రం నుంచి అదేవిధంగా కృష్ణానంద స్వామి గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్. నమస్తే, నా పేరు కృష్ణ సార్, కొండాపూర్, హైదరాబాద్.
కృష్ణ. ఎక్కడుంటారు? హైదరాబాద్. ముందుగా ఈ యొక్క క్షేత్రానికి, ఈ కృష్ణగిరి క్షేత్రానికి అసలు రావడానికి రీజన్ ఏంటి? ఎప్పటి నుంచి వస్తున్నారు?
అంటే మేము సుమారు పదిహేను సంవత్సరాల నుంచి వస్తాం సార్. పదిహేను సంవత్సరాల నుంచి వస్తాం.
ఎందుకోసం వస్తున్నారు?
అంటే కాళ్ళు పట్టుకోవడం, నరాలు పట్టుకోవడం, ఈ కాళ్ళు మోకాళ్ళ నొప్పులు చాలా మాత్రం అయితే ఆయుర్వేద మందుల కోసం వస్తాం. ఇప్పుడు ఈ రోజు మొన్న ఒక రెండు నెలల క్రితం మా సొంత అన్న హాస్పిటల్ పోయినాం. హాస్పిటల్ పోతే ఆపరేషన్ చేయాలి, ఒక మూడు నుంచి నాలుగు లక్షలు ఖర్చు వస్తుంది, ఒక నెల బెడ్ రెస్ట్ కావాలని అన్నాడు ఆయన. తర్వాత నేను ఇక్కడ తీసుకొచ్చిన, నాకు తెలుసాను, నేను ఒకటేసారి మందు కట్టిండు, అది దంచి కట్టేస్తారు, తెల్లారి ఇప్పేసినాం. ఇప్పుడు లేదు, ఇంకా మంచిగా అయిపోయింది.
ఎమ్మటే మాయమైపోయింది.
సొంత మా అన్ననే, సొంత మా అన్న, ఆయన పేరు రాములు.
అచ్చా, అంతకుముందు ఖర్చు పెట్టేది ఏమన్నా?
తిరిగింది దవాఖానా తిరిగిండు ఆయన. అయితే నాకు ఇట్లా చెప్పలే, ఇట్లా మందు కడతాను నాకు తెలుసు ఇక్కడ, అయితే నేను తీసుకొచ్చిన, తగ్గిపోయింది. అట్లనే నేను చాలామందిని పంపించాను సార్, అందరికీ తగ్గిపోయింది దేవుడి దయ వల్ల, అందరికీ తగ్గింది. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ నేనే ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే మా భార్య ఇక్కడ నడుములు పట్టుకుంది. దవాఖానకు పోతే ఈసీజీ అదేమో తీస్తారు, టెస్ట్లు ఏమో అది దాన్ని ఏమంటారు, ఆ స్కానింగ్ ఏమో చేయాలని.
ఆ టెస్ట్లు, ఈ టెస్ట్లు, స్కానింగ్లు స్కానింగ్లు అంది.
తర్వాత అది నొప్పి తగ్గలేదు. తర్వాత మళ్ళీ నాకు గుర్తుకొచ్చింది, ఇంతకుముందు తగ్గింది కదా, తగ్గిపోయిందని. మళ్ళీ ఇక్కడికి వస్తే ఈ స్వామి ఒక అది అది రాసిచ్చిండు. సాయంత్రం వెళ్ళి రాసుకొని పడుకుంటే తెల్లసరికి తగ్గిపోతుంది. మాకు పూర్తి నమ్మకం, తగ్గిపోయింది కూడా ఆల్రెడీ. అందుకు సార్, అందుకు
సో ఇక్కడ ఎటువంటి అంటే అంటే ఆరోగ్య సమస్య ఉన్నా కూడా తగ్గి ఇక్కడికి వస్తే నయమవుతుంది.
అంటే సార్ హండ్రెడ్ పర్సెంట్ అయితే క్యాన్సర్కి బాగా మంది వస్తారు, క్యాన్సర్కి చాలామంది వస్తారు. అంటే ఇక్కడే కాదు చాలామంది వస్తారు. నేను పదిహేను నుంచి వస్తాను. క్యాన్సర్కి డెబ్బై ఐదు పర్సెంట్ వాళ్ళు వస్తారు, ఇక్కడ నుంచి, మహారాష్ట్ర నుంచి, ముంబై నుంచి, కర్ణాటక అంతా వస్తారు. కానీ అంటే నేను విన్నది ఏంటంటే ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆయన గ్యారంటీ ఇస్తాడు. థర్డ్ స్టేజ్ అంటే ఈ మందులు వాడాలి పత్యం మీద, ఎవరైతే ఆయన మీద ఆధారపడి ఉంటుంది అనమాట. అయితే మొత్తం మీద అయితే తగ్గుతుంది sir, hundred percent.
Hundred percent తగ్గుతుంది
మొత్తం మీద ఇక్కడ చెట్ల మందులే నూటికి నూరు శాతం.
ఓకే, ఖర్చు కూడా ఏముండదు పెద్దగా, ఫ్రీ ట్రీట్మెంట్.
చెట్ల మందుతో తగ్గుతుంది. ఇడే ఉంటుంది సార్ ఖర్చు, ఇక్కడ ఫ్రీ ట్రీట్మెంట్. చెట్లు దంచుతారు, అలాగే మిస్తే వంద రెండు వందలు ఇవ్వాలా, అది ఇష్టం ఉంటే, లేదంటే కడతారు.
అంతే.
వాళ్ళు దంచుతారు కాబట్టి ఏదో వంద ఇవ్వాలి మనం సంతోషంగా. అండ్ గోళీలు ఏమైనా వస్తే గోళీలు రాసుకోవాలి, ఒక అంటే ఒక నాలుగు ఐదు వందలు తీయము, రానిపోయి ఖర్చు అవుతుంది. ఇంకా ఇంకేం లేవు ఇక్కడ, హాస్పిటల్ లేవు, బెడ్ లేవు, ఏం లేవు, అంతే. అప్పుడు వాళ్ళు కట్టుకోవాలా. మళ్ళీ మధ్యాహ్నం భోజనం కూడా ఉంటుంది ఇక్కడ పన్నెండు గంటలకి ప్రతి ఒక్కరికి భోజనం చేసుకోవాలి, కట్టుకోవాలా, వెళ్ళిపోవాలి. తగ్గలేనికి ఒక పూట ఉండాలి ఇక్కడ, వస్తే కూడా ఉంటుంది. కానీ బెటర్ ట్రీట్మెంట్ సార్ ఇక్కడ. కానీ నమ్మాలి.
ఓకే
ఇక కొంతమంది నమ్మకుండా ఏంటంటే హాస్పిటల్ చుట్టూ తిరిగి టైం వేస్ట్ చేసుకోకుండా, సరే హాస్పిటల్ నేను కాదంటలేదు, మంచి ట్రీట్మెంటే, కాకపోతే వాళ్ళని హాస్పిటల్ ట్రీట్మెంట్ మంచిది కాదంటలేదు, మంచిది. కానీ ఈ చెట్ల మందుతో ఇది తొందరగా మంచి అయిపోతుంది మా నమ్మకం.
ఓకే. సో స్వామీజీ గురించి ఏం చెప్తారు?
అంటే సార్ ఇప్పుడు స్వామీజీలు అంటే ఈయనైతే చెట్ల మందులు ఇస్తాడు, కృష్ణానంద స్వామి అయితే నేను చూస్తున్నంత వరకు చెట్ల మందులు ఇస్తాడు, ఆయుర్వేద మందులు ఇస్తాడు. ఇక్కడ చాలామంది వస్తారు. ఇంకా మాకు తెలిసినంత వరకు ఇది ఈయన కోసం మంచిగా.
ఓకే, ఇక దైవానికి సంబంధించింది మీరు ఆయనను ఎంతవరకు నమ్ముతారు?
అంటే సార్ ఇప్పుడు ఎవరి నమ్మకం వాళ్ళు ఉంటాయి అనుకొని, ఇప్పుడు నేను ఆయన ఒక మనకు మంచి చేసిండు, ఆపదలో ఒక ట్రీట్మెంట్ చేసిండు, డాక్టర్ని భగవంతుడు అంటాం, ఈయన మంచి ఈయన భగవంతుడు అంటాం, అంతే. ఒక దేవుడిలాగా డాక్టర్ మా దేవుడు మంచి చేసిండు మా అమ్మని మా నాయన్ని అని మనం అంటాం, అదనే ఈయనని అంటాం అంతే. అక్కడ డాక్టర్ అయిన దేవుడు, ఇక్కడైనా దేవుడే. అంతవరకు మేము నమ్మగలుగుతాం, నమ్ముతున్నాం కూడా.
ఓకే, సో మరి మీరు చాలా గుడులు కట్టారని చెప్పేసి విన్నాను నేను.
అది నెక్స్ట్ టైం చెప్తా sir, Please.
Next time. Okay, and ఇంకొకటి పప్పు తెలియదు. సో ఇక్కడ ఏమైనా అద్భుతాలు చూసారా మీరు? అంటే జరగడం, నయమైపోవడం అంటే ఇట్లాంటివి ఏమన్నా?
నయమైతే ఇంకా అద్భుతమైన సార్, నయమైందని చెప్తారు అంతే, అంతే నయమైందని చెప్తారు అంతే, అంతే నయమైందని చెప్తారు సార్ హండ్రెడ్ పర్సెంట్.
అంతే. ఓకే
ఒకవేళ మీకు కూడా ఏమైనా డౌట్ ఉంటే మీరే మీ దగ్గర ఎవరైనా కాళ్ళు చేతులు ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటే తీసుకురండి, మీకే తెలిసిపోతుంది. మేము చెప్పడం కంటే.
okay sir, thank you.
okay Sir, నమస్తే.